హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్పలత. Welcome to మా పుష్ప తోట. అయితే ఈరోజు మన టెర్రస్ గార్డెన్లో వీడియో అండి. మనకి ఆకుకూరలు అయితే ఉన్నాయండి. నేను మొన్నట హార్వెస్ట్లో పాలకూర అయితే చేసుకున్నాం కదా, అలాగే ఈరోజు మరి హార్వెస్ట్కి ఏమైతే రెడీగా ఉన్నాయో చూసుకుని హార్వెస్ట్ అయితే చేసుకుందామండి. అయితే ఇది మార్నింగ్ తీస్తున్న వీడియో అండి. ఇప్పుడు ఇంకా సిక్స్ కూడా అవ్వలేదు, ఫైవ్ ఫార్టీ అయిందనమాట. ఎందుకంటే ఈ ఎండకి భయపడి నేను ఈరోజు మార్నింగే తీస్తున్నాను వీడియో. నేను మార్నింగ్ తీసే వీడియో, అలాగే సాయంత్రం కాలం ఫైవ్ ఫార్టీ అలా తీసినప్పుడు కూడా మీకు టైం కూడా చెప్తాను కదండి. అయితే కనకాంబరాలు కూడా పడిపోతున్నాయి కదా వేస్ట్గా, ఇవైతే కోసుకుంటానండి. హార్వెస్ట్ చూపించిన కానీ చెప్తున్నాను. ఇవి చూసారా, మందారాలకి అక్కడక్కడ మిల్లీ బగ్స్ కూడా పడుతున్నాయి. ఎందుకంటే ఒక రోజు వర్షం పడ్డది కదండి, చాలా పెద్ద వర్షమే పడ్డది. ఆ వర్షానికి కూడా చాలా కుండీలు మరి తడిచిపోద్దాయని అండి. అలాంటప్పుడు కూడా మనం చూసుకోవాలి. అలాగే ఎల్లో కలరు ఉన్న ఆకులను కూడా మనం తీసేసుకోవాలండి. తీసేసుకుంటేనే మనకి అప్పుడు పక్క చెట్టుకి డ్యామేజ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే ఈ ఆకులు కూడా మంచిగా ఉంటాయన్నమాట. తీసేసుకుని కుండీలో వేసేసుకోవటం, లేకపోతే మనం కంపోస్ట్ వేసేసుకోవటము చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇంకా మందారాలు కూడా విడుచుకోలేదు మనకి. ఇంకా చూసారా ఇలా ఉన్నాయన్నమాట. ఎర్లీ మార్నింగే కదా. ఇదిగోండి, ఈ చెట్టు అయితే భలే పోస్తుందండి సిమెంట్ కుండీలో నుంచి. దీంట్లో రీపోర్ట్ చేసిన తర్వాత ఎంత మంచిగా వస్తున్నాయి చూసారా. ఇంతకు ముందు అసలు ఎప్పుడూ కూడా ఇలా రాలేదు, చాలా బాగా అయితే వస్తున్నాయి అన్నమాట. లిల్లీలు అయితే చాలా సూపర్ అండి, చాలా అంటే చాలా మంచిగా అయితే వచ్చినాయి. ఇంకా అక్కడక్కడ జెనీలియా ఫ్లవర్స్ అయితే సూపర్గా వస్తున్నాయి. మన దగ్గర చాలా విత్తనాలు అయితే నేను సేకరించుకున్నానండి. ఇవి కొన్ని ముద్ద ఉన్నవి, అలానే కొన్ని రేక అనమాట. ఇదిగోండి, ఇది కొత్త పాలకూర, ఇది ఇంకా హార్వెస్ట్ చేయలేదు. ఈ టబ్బులో అయితే హార్వెస్ట్ చేసి చూపించాను కదండి. అయితే ఇంకోండి, ఈ టబ్బులో మనకి ఈ రెడ్ తోటకూర ఉన్నది కదా, ఇది హార్వెస్ట్ చేసేసుకుందాం. ఇంకా మరీ ముదిరిపోకుండానే ఈ టబ్బు ఖాళీ చేసేసుకుందాము. అలానే అటువైపు ఏమున్నాయో చూసేద్దాం మరి. ఇదిగోండి, ఇవి కిచెన్ స్లాబ్ మీద ఉన్న మొక్కలు కదా. ఒకసారి చూసారా ఈ పచ్చిమిర్చి ఎంత మంచిగా అయితే వచ్చిందో. ఒకే గుత్తండి ఇది. ఎన్ని కాయలు ఉన్నాయంటే ఒక పది కాయల దాకా ఉన్నాయన్నమాట. ఇదిగోండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను విత్తనం ద్వారా వేసాను అనమాట. ఇది చాలా బాగా వచ్చిందండి.
ఇవిగోండి, ఇవి ముద్దున్నాయి అన్నాను కదా, జెనీలియా ఫ్లవర్స్, కాస్మోస్. మార్నింగ్ మార్నింగ్ అయితే ఇలాంటి పువ్వులు అయితే మంచిగా ఏడుస్తాయి అన్నమాట. అయితే మనకి పత్తి చెట్టు అయితే ఇంకా పువ్వు అయితే రాలేదండి. ఇది పత్తి చెట్టు చూద్దాం ఎప్పటికైతే వస్తుందో. ఇది విత్తనం ద్వారా వేసిందండి అది. ఇక్కడ చూసారా, ఇక్కడ కూడా ముద్ద చాలా బాగున్నాయి. ఇవైతే అక్కడక్కడే వేసుకుంటే మనకి పాలినేషన్ కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూసారా పన్నగంటి కూర, ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. చిన్న కుండీలో మరి ఎంత పెద్ద పెద్ద ఆకు వేసుకుని వచ్చిందో చూడండి, చాలా బాగా వచ్చింది కదండి. అదిగోండి క్లియర్గా కనపడుతుంది కదా, చాలా అంటే చాలా సూపర్గా ఉంది. చాలా ఫ్రెష్గా కూడా ఉన్నదన్నమాట కూర అయితేని. ఇంక ఇవన్నీ వంగే కదా, మీకు చూపిస్తూనే ఉంటాను నేను. ఇదిగోండి ఇక్కడ కూడా పాత, ఇది ఎప్పటి నుంచి ఉన్నదో మీరు డైలీ మన వీడియో చూసే వాళ్ళకైతే తెలుస్తుంది కదండి. చూసారా, ఇది చిన్న కూడా అయిపోయింది అనమాట పన్నగంటి కూర. ఈ టైంలో కూడా మన దగ్గర పన్నగంటి కూర ఉందంటే చాలా గ్రేట్ అనే చెప్పాలి. ఇది కూడా హార్వెస్ట్ అయితే చేసేస్తానండి. జస్ట్ ఇలాగా నేను కర్రీస్కి ఉపయోగపడేలాగా ఇలా చె ఇలా చివర్లు ఇలా కట్ చేసేస్తాను అనమాట. కట్ చేసుకుని మనము బాగా చేసుకుంటే చాలా ఈ టైంలో కూడా మన దగ్గర పన్నుగంట కూర ఎంత మంచిగా ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి. ఇదిగోండి టబ్ అంతా పన్నుగంట కూర అనమాట. ఇంకా పుదీనా ఇంక ఇవన్నీ ఎప్పుడు చూపిస్తూనే ఉంటాను కదండి. ఇదంతా పుదీనా అనమాట. అయితే అక్కడక్కడ బెండకాయలు కూడా ఉన్నాయండి, మరి ముదిరిపోకుండా వేస్ట్ అయిపోతున్నాయి కదా. ఆల్రెడీ నేను రెండు విత్తనాలకైతే ఉంచేసాను కదా. ఇంక ఇవి హార్వెస్ట్ అయితే చేసుకోవాలి. ఇదండి ఈరోజు హార్వెస్ట్ చేయవలసిన మీకు చూపించాను. అక్కడక్కడ కొత్త వంగ నారు కూడా వేసుకున్నానండి. అంటే ఆల్రెడీ నారు వేసిన దగ్గరే చిన్న చిన్నవి ఉండిపోతాయి కదా, అవి మరలా నేను ఖాళీ ఉన్న కుండీల్లో వేసేసుకున్నాను అనమాట. అలాగే అక్కడక్కడ కాస్తూ ఉంటాయి కదా అనేసి అలా వేసాను. అయితే ఈ వంగ అయితే మాత్రం ఇక్కడ చూసారా, చార్ల వంకాయ అనమాట. అది ముళ్ళ వంకాయ అని కూడా అంటున్నారు. కొన్ని కొన్ని చూడండి ఎలా అయిపోతున్నాయో.
ఇవి మరలా కొత్తగా దిగిన బీర పిందులు అనమాట. పాత పొదలకేనండి ఇవి. కవటకాయలు వస్తాయి కదా అవి. ఇక్కడ కూడా చూసారా, ఇంకా నేను కంపల్సరీ ఇవి కట్టుకోకపోతే నాకు అసలు ఉండవట్లేదండి పురుగులైతేని. ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నది. అది మాత్రం కొత్త పొదది. ఈ మూడు గ్రో బ్యాగ్స్ ఉన్నాయి కదా, ఆ బ్యాగుల్లో ఉన్నాయన్నమాట. అయితే అది మరి పొడవు బీరకాయలు అయితే కాదండి, ఓ మాదిరిగా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒక పిండి అయితే పడ్డా చూసారా. ఇవైతే మరలా మొగ్గలు వస్తున్నాయండి. ఇవైతే నేను ఎన్నాళ్ళ నుంచి ఎదురు చూస్తున్నాను. చూసారు ఇప్పటికైతే పూసినాయి. ఇవి నాగపంచమి అంటారు, అలాగే ఇంకొక పేరు కూడా ఉన్నదండి దీన్ని. మీరు కామెంట్లు పెట్టండి. నేను ఎప్పటి నుంచో వేసాను అనమాట, అంటే చూస్తున్నాను ఇప్పుడు పూస్తుందని. మొన్న వర్షానికి అయితే ఇది పడిపోయిందండి. ఇది పడిపోతే నేను సగానికి కట్ చేశాను అనమాట, మరి పొడవుగా ఉన్నదని. ఇది అయితే చాలా బాగా వచ్చింది, అందంగా కూడా ఉంటాయి అన్నమాట ఇవి. ఇదిగోండి లైన్కి వస్తే ఇంకా మనకి ఇదైతే స్టార్ ఫ్రూటు. ఇదైతే చెప్పవసరం లేదు, ఇంకా స్వీట్ లెమన్ అయితే ఎప్పుడు పూస్తూనే ఉంటుందండి, పూత కాయలతోనూ. చూసారా గుత్తు గుత్తులే ఇంకా అసలు ఎప్పుడు పూస్తుంది. ఇంకా మనకి వాక్కాయలు ఒకటి రాలేదండి టెర్రస్ పైన అయితేనే. ఇది చూసారు మల్బరీ మరలా నేను దూసేసాను, ఆకులు దూసేసాను, మరలా కాయలు వచ్చేస్తాయి కదా. ఇది ఇంక వస్తూనే ఉంటుంది. చాలా అంటే చాలా బాగా వస్తుంది. వాటర్ యాపిల్ అయితే ఈ సంవత్సరానికి ఇంకా కాయదండి, మనం కొత్తగా వేసింది కాబట్టి చూడాలి, వెయిట్ చేయాలి ఇంకా. అలాగే అంజూర్ అయితే చాలా అంటే చాలా బాగా వస్తున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, నేను వీడియోస్లోను పండినప్పుడు కూడా మీకు చూపిస్తున్నాను. అలాగే మనకి డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్ కూడా పూచిందండి, మొగ్గలు అయితే వచ్చినాయి. నేను షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా, ఇవిగోండి. చాలా సంతోషం మరి. అయితే ఇవి ఇంకా మరి ఇంకా పెద్ద వాటిలో పెట్టుకుంటే మంచిదేమో అనిపిస్తుంది. మరి వీటిని అయితే మనం రీపోర్ట్ చేయలేము కానీ ఈ దీని తర్వాత ఈ స్టెమ్మల్ని మనం వేరొక పెద్ద కంటైనర్ అంటే కనీసం వంద రూపాయల టబ్బులో ఒకటి అలా పెట్టుకున్నా మంచిదేమో అనిపిస్తుంది నాకు. చూద్దామండి, ట్రై చేద్దాము. ఇవిగోండి కనపడుతున్నాయి మీకు. మరి మన గార్డెన్లో ఏమి కొత్తగా వచ్చినా నేను మీకు చూపించకుండా ఉండలేను కదా. కనపడుతున్నాయి లేదో మరి ఇంతకన్నా వీలు అవ్వట్లేదు. చాలా జాగ్రత్తగా చూసుకోవాలండి దీన్ని అయితేనే.
నేను ఆన్లైన్లో పెట్టుకొని ఆర్డర్ పెట్టుకున్నాను. ఇది మీకు చూ చెప్పాను కూడా నేను ఎలాగా వచ్చిందో. చిన్న ఇంత వచ్చిన దాన్ని ఇంతవరకు నేను జాగ్రత్తగా పెంచుకొచ్చానండి. ఇదిగోండి ఎంత మొగ్గ అయితే వచ్చిందనమాట. నేనైతే ఒక్కటి కా మనకి కాసిన హ్యాపీ నాకు ఈ మొక్క వేసినందుకు అనుకున్నాను. చూద్దామండి మరి ఎన్నైతే వస్తాయి అనేది నేను మీకు చూపిస్తాను కదా. ఇవి మాత్రం భలే అందంగా ఉన్నాయండి. అక్కడక్కడ మనకి ఇలా వేసుకుంటే చాలా అంటే చాలా అందంగా కూడా తోట అంత అందంగా కనపడతాయి. ఇవిగోండి ఇక్కడైతే చిన్న చిన్న బీరకాయలు, రెండు బీరకాయలు కూడా ఉన్నవి. ఇవి ఇంకా హార్వెస్ట్ చేయను కానండి, చూపిస్తున్నాను మీకు. ఇలా నేను చూపిస్తాను కదా ప్రతిదీని. అయితే మనకి ఇది ఆనపదండి, రౌండ్ ఆనపది అనమాట. ప్రస్తుతానికి ఇప్పుడు ఇంకా ఏమీ మనకి లేవు కానీ చూద్దాం, మరి వెయిట్ చేద్దామండి కాస్తుందా లేదో. ఇక్కడైతే రెండు టమాటాకాయలు ఉన్నాయి. అయితే ఈ ఎండలకి టమాటాలు కాస్త కష్టమనే చెప్పాలి. అయినా నేను ట్రై చేస్తాను, మరలా వేస్తాను, అప్పుడు మీకు చూపిస్తాను. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుందాము. కర్రీస్కి ఉపయోగపడతాయి కదండి. చక్కగా ఇలా మనం రెండు చెట్లు వేసుకున్నా సరిపోతుందండి. మనము చక్కగా కావాల్సినప్పుడు హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. ఓకేనండి, ఇంకా ఏమేమి ఉన్నాయైతే మీకు చూపించేసాను కదా. అయితే మరి ఎర్ర తోటకూర అయితే మొత్తం టబ్లోంచి లాగేస్తాను. అలాగే పండుగంట కూర అయితే నేను జాగ్రత్తగా కట్ చేసుకుంటాను. ఇదిగోండి ఇక్కడ కూడా చూసారా, ఇదిగోండి జామంట్లో కూడా వేసాను అనమాట జినియా ఫ్లవర్స్. ఇది అంత బంతి పూల ఉంది కదండి, ముద్ద అనమాట. మరలా ఇందులోనే రేక వచ్చింది. మన దగ్గర ఉన్న విత్తనాలు అలా వస్తాయా రావా అన్నట్టు నేను అలా వేసేస్తే అక్కడక్కడ చాలా బాగా అయితే కనపడుతుంది కదా. ఓకేనండి, ఇంకా హార్వెస్ట్ అయితే చేసేసుకుందాము. నేను హార్వెస్ట్ మొత్తం చూపించను, ఇప్పుడు ఏమేమి చేస్తాను అనేది కూడా మీకు చూపించాను కాబట్టి నేను ఇంకా వీడియో ఆఫ్ చేసి హార్వెస్ట్ చేస్తాను. చూసారా ఎంత మంచిగా వచ్చిందో. ఇలా చిన్న చిన్న వాటిలో కూడా మనం చక్కగా ఆకుకూరలు పెంచుకోవచ్చండి. మీరు వేస్ట్గా పడేసే వాటితోటే చక్కగా గార్డెనింగ్ స్టార్ట్ చేయండి. మరలా మీరు ఇంకా వదలాలంటే వదలరు అనమాట, అంతగా ఇంట్రెస్ట్గా చేసుకుంటారు. ఇగో చూసారా, ఇది ఒక్కటి సరిపోద్దండి చెప్పాలంటే పప్పులో వేసుకుంటే. ఇదిగోండి, అయితే నకిలీ పండుగంట కూర కూడా ఉన్నది కదా, దానికైతే ఇలా హోల్స్, ఇక్కడ హోల్ ఉంటుంది అనమాట, అది గుర్తుపెట్టుకోండి. దీనికి హోల్ అయితే లేదు చూడండి, మొత్తం అంతా సమానంగానే ఉన్నదనమాట. అలాగా గుర్తుపెట్టుకోవచ్చు. మనకి చిన్న చిన్న మిడతలు ఉన్నాయండి, ఆ మిడతలు మొత్తం ఆకులను తినేస్తున్నాయి. నాకు అలాగనే చాలా మొత్తం మరువ మొక్కను కూడా మొత్తం అయితే అలా చేసేయండి.
ఇది ఎంత మంచిగా ఎంత పెద్ద పెద్ద ఉందో చూడండి ఒకసారి. చాలా అంటే చాలా బాగుంది. చూసారా? ఇలా మనం ఒక్కటే వేసుకుంటే ఇంక మనం ఈ టబ్లో బలం ఉన్నంత వరకు చక్కగా హార్వెస్ట్ చేసుకోవటం, మళ్ళీ ఒక గుప్పుడు కంపోస్ట్ ఏదన్నా ఇచ్చేస్తే ఇంకా ఇది మరలా రెడీ అయిపోతుంది అనమాట. ఇదిగోండి, నేను ఇలా ఇలానే కోసాను, అలా ఉంచేస్తున్నాను. చూడండి, ఒక్క చిన్న దానికి ఎంత పెద్ద పెద్ద ఆకులు వేసుకుని మరి ఎంత మంచిగా అయితే వచ్చిందో. ఓకేనండి. అలానే మరి ఇక్కడ పెద్ద టబ్లో ఉంది కదా, ఇది కొయ్యటానికి టైం పడుతుంది. నేను కత్తి తీసుకొచ్చి ఇక్కడ కట్ చేసేస్తాను. ఇవన్నీ కట్ చేసుకుని ఒక్కొక్కటి ఇలా కొయ్యాలంటే చాలా టైం పడుతుంది కదండి. ఇలాగా ఇంకా నేను మొత్తం కటింగ్ చేసి ఎర్ర తోటకూర కూడా హార్వెస్ట్ చేసేసి చూపిస్తానండి. ఇక్కడ కూడా బెండకాయలు కూడా ఉన్నాయి కదా, అవి కూడా హార్వెస్ట్ చేసేస్తాను. ఈ వంకాయలకి చాలా పురుగు పడుతున్నాయండి. మరి వీటికి ఏం చేయాలనేది మీకు ఎవరికన్నా తెలిస్తే చెప్తారా? ఇంతకు ముందు అయితే అసలు పురుగు అనేది లేదు నాకు. ఇప్పుడు అక్కడక్కడ పురుగు అయితే కనపడుతున్నాయి. ఒక నాలుగు బెండకాయలు అయితే ఉన్నాయండి, ఇవి కూడా హార్వెస్ట్ చేసేసుకుందాము. ఓకేనండి, హార్వెస్ట్ అయితే చేసుకొచ్చేసాను చూడండి. ఎర్ర తోటకూర, అలాగే పండుగంట కూర, బెండకాయలు ఉన్నవి ఇవైతే హార్వెస్ట్ చేశాను. ఉదయాన్నే మీతో మాట్లాడుకుంటూ ఇంత మంచి చక్కటి హార్వెస్ట్ అయితే చేశానండి. చూసారు కదండి రోజు వీడియో అయితేనే. మరి ఇంతవరకు నా వీడియో చూస్తూ నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు చెప్పుని చాలా thanks అయితే తెలియజేసుకుంటానండి. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే వస్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి subscribe చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియో అయితే కలుద్దామండి. ఓకేనండి, బాయ్ అండి.